హాయ్ అండి, welcome to SR consultancy. ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బూడిదగడ్డలో ఉన్నటువంటి ఇంటికి వచ్చామండి. ఒక ఆఫీసర్ ఇల్లు అండి ఇది. రిజిస్ట్రేషన్ ల్యాండ్, 185 గజాలండి. కాస్ట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి రేటు చూసి మాట్లాడవచ్చు. చూడండి, ఇది ఒక న్యూమరాలజిస్ట్ ఇల్లు అండి. ఇది బయట నుండి చూడండి, ఇంటి పక్కనే రోడ్డు ఉంటుందండి మనకి. మనమైతే లోపలికి ఎంటర్ అవుదాం. 2012లో కట్టిన ఇల్లు అండి ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనం ఏమైనా అకేషన్ పెట్టుకున్నా, ఫ్యామిలీతో కూర్చున్నా సరే చాలా బాగుంటుంది ఏరియా. కమర్షియల్ ఏరియా, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఇది టోటల్గా తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. తూర్పు ఫేసింగ్ ఇల్లు. మనకి వే వచ్చేసి సౌత్ ఫేసింగ్ ఉంటుంది. కింద పోర్షన్ వచ్చేసి 2012లో కట్టారు. సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెను, అదేవిధంగా ఓపెన్ బాత్రూమ్ ఉంటుంది. పై పోర్షన్ వచ్చేసి 2016లో కట్టారండి. టోటల్గా 2 BHK. మనకైతే ఈ ఇంటికైతే పక్కాగా గవర్నమెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. 99% వస్తుంది. ఒకవేళ మిస్ అయితే మాత్రానికి ప్రైవేట్ బ్యాంక్ కూడా కళ్ళు మూసుకొని ఇస్తాడండి మనకి లోను. చాలా బాగుంటుందండి ఇల్లు. 2012లో కట్టిన ఇల్లు అంటే అప్పటి ఇంటీరియర్స్, మెటీరియల్స్ ఎంత క్వాలిటీగా ఉంటాయో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. చాలా బాగుంటుందండి. 2016లో కూడా కట్టారు ఇంటిని, చాలా బాగుంటుంది. మీరైతే ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. కొత్తగూడెంలో నేను చాలా ఇల్లులు చూశాను, కానీ ఈ ఇంట్లో ఉన్నటువంటి ఇంటీరియర్స్, కబోర్డ్స్, విండోస్, డోర్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంటిని అయితే మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలకి మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. చూడండి, ఇల్లు మార్బుల్స్ కాడ నుంచి మొదలు పెట్టుకుంటే లోపల ఫర్నిచర్ ఉన్నటువంటి ఫర్నిచర్స్ మొత్తం కూడా చాలా గుడ్ క్వాలిటీలో ఉన్నాయండి. మీరైతే ఇల్లు మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలకి నా నెంబర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.